Hello guys, welcome to my channel. ఈరోజు అయితే నేను ముల్తానీ మట్టితో 2 ఫేస్ ప్యాక్స్ అనేవి చూపించబోతున్నానండి. ఒకటి వచ్చేసి ఆయిలీ స్కిన్ వాళ్ళకి, ఒకటి వచ్చేసి డ్రై స్కిన్ వాళ్ళకి. ఫస్ట్ అయితే ఆయిలీ స్కిన్ వాళ్ళకి. ఫస్ట్ నేను ఇక్కడ 1 tea spoon of multani mitti and 1 teaspoon of besan powder and పట్టించిన పసుపు కొమ్ములతో పట్టించిన పసుపు చిటికెడు అండ్ 1 టీ స్పూన్ వచ్చేసి మిల్క్ యాడ్ చేసండి, ఆర్ కర్డ్ ఏదైనా యాడ్ చేసుకోవచ్చు, అండ్ హనీ. సో ఇది వీటిని ఫైన్ పేస్ట్ లాగా చేసేసి అప్లై చేసుకోవటమేనండి. సేమ్ నేను వీడియోలో ఎలా అయితే మీకు చూపిస్తున్నానో అలా మీరు అప్లై చేసేసుకొని 10 మినిట్స్ తర్వాత ఫేస్ వాష్ చేసేసుకోవటమేనండి. ఫేస్ వాష్ ఇది అప్లై చేసే ముందు ఫేస్ వాష్ మాత్రం కంపల్సరీ. సో that ఏంటంటే ఫేస్ మీద ఉన్న డర్ట్ అనేది పోతుంది. ఏది అప్లై చేసుకున్నా ఫేస్కి అనేది ఈజీగా అబ్జర్వ్ అవుతుంది అనమాట. multani mitti వల్ల మన ఫేస్కి అనేది ఇన్స్టాంట్ గ్లో ఇస్తుంది అనమాట. సో నేను ఎలా అయితే చూపిస్తున్నానో అలా ఫేస్కి అండ్ అరౌండ్ the neck మొత్తం అప్లై చేసుకొని 10 మినిట్స్ తర్వాత వాష్ చేసుకోవటమే. ఐస్కి మాత్రం ఐస్ అండ్ లిప్స్ తప్ప మొత్తం ఫేస్కి అప్లై చేసుకోవాలండి. సో నేను ఎలా అయితే చూపిస్తున్నానో సేమ్ అలానే అప్లై చేసుకోండి. అప్లై చేసుకున్న తర్వాత కంప్లీట్గా డ్రై అవ్వాలి. డ్రై అయిన తర్వాత సేమ్ నేను ఎలా అయితే చూపిస్తానో అలానే ఆ ఫేస్ ప్యాక్ అనేది డ్రై అయిపోవాలన్నమాట కంప్లీట్గా. ఇలా కంప్లీట్గా డ్రై అయిపోయిన తర్వాత వాష్ చేసుకోవటమే. చూసారు కదా before and after difference. Face అనేది క్లీన్గా ఉంటుంది, డర్ట్ అనేది రిమూవ్ అవుతుంది. సో నెక్స్ట్ అయితే నేను డ్రై స్కిన్ వాళ్ళకి ఫేస్ ప్యాక్ చూపిస్తున్నానండి. దీనికైతే 1 స్పూన్ ఆఫ్ multani mitti అండ్ ఇక్కడ పపాయా పేస్ట్ వేస్తున్నాను. అండ్ నెక్స్ట్ దీంట్లో వచ్చేసి హనీ వేస్తున్నానండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి రోజ్ వాటర్ యాడ్ చేస్తున్నాను. దీన్ని పేస్ట్ లాగా వేసుకొని ఫేస్కి అప్లై చేసుకొని 10 మినిట్స్ తర్వాత ఫేస్ వాష్ చేసుకోవటమేనండి. డ్రై స్కిన్ వాళ్ళకి చాలా బాగా హెల్ప్ అవుతుంది. సో ఈ వీడియో నచ్చితే like, share and subscribe. Thanks for watching this video.